దోస్తులు వచ్చేసినాం దోస్తులు, కిలకిల మాట్లాడే పొట్టి పిల్లతో.
ఈయన వేరే ఆయన ఛానల్ ఉంది ఒకటి, ఆయన చూస్తుంటాడు అనమాట కార్ డీలర్ గురించి. అందుకు ఐ దోస్తులు అని అంటున్నాడు. మా అమ్మని చూపించండి, పాలకు వచ్చింది ఫ్రెండ్స్ మా అమ్మ ఇప్పుడు.
ఈ పిల్ల.
ఒక్కోసారి ఫ్రెండ్స్ వీడియో. హాయ్ అండి, welcome to my channel. ఎలా ఉన్నారు అందరూ, బాగున్నారా? మేమైతే బాగానే ఉన్నాం. మా ప్రాణాలు
బాగున్నారే, ఏం చేస్తున్నావు?
ప్రాణాలు తీసావు కదా మమ్మల్ని వీడియోల మీద వీడియోలు పెట్టి పెట్టి అనుకుంటున్నారా? మీరు చూసినా చూడకపోయినా నా వీడియోలు వస్తూనే ఉంటాయి.
ఎందుకు చూస్తారులే దోస్తులు మంచోళ్ళు.
అబ్బా, చూడకుండా కామెంట్ పెట్టే వాళ్ళు ఇంతమంది ఉన్నారు, అసలు చూడని వాళ్ళు ఇంతమంది ఉన్నారు.
ఒరే అందుకే దోస్తులు అంటున్నాం కదా, దోస్తులు అంటే ఎట్ట ఉండాలా, నా గుండెకాయ రానాలా.
మామా, అరే మామా, నువ్వు నా గుండెకాయరా. నేను గుండెకాయ అంటే వాళ్ళు తీసిన తొక్కల గుండెకాయ ఎవడుకోవాలంటాడు వాళ్ళు నాది. నీ గుండెకాయ నీకనే పెట్టుకోలేక లివర్ ఫ్రై చేసుకుంటారు వాళ్ళు. వాళ్ళ సంగతి నీకు అర్థం కాలే. ఏమనుకుంటున్నావు? ఇంకొంతమంది అయితే మహామేధావులు ఉన్నారు. ఎందుకులే పొద్దుస్తా వాళ్ళ గురించి, మన వీడియో గురించి మాట్లాడరాదు.
అవునవును.
ఏం చేస్తున్నావు ఏం కదా, ఇప్పుడు వచ్చారు, రెండు నాళ్ళు ఉంటారు పోతారు వాళ్ళు అంతే. వాళ్ళు ఎక్కువ రోజులు అంత పరిచయం ఉండదులే.
ఫస్ట్ యూట్యూబ్ పెట్టినట్లేరా? ఫస్ట్ నుంచి లేరా దోస్తాలు?
నాకు ఫస్ట్ నుంచి వాళ్ళు ఎవరు లేరబ్బా నాకు ఫ్రెండ్స్. నాకు ఈ మధ్యనే అయినది వాళ్ళు. వాళ్ళలో ఎంతమంది ఉంటారో ఎంతమంది పోతారో లాస్ట్ కల్లా. ఇప్పటికే చాలా మంది కట్ అయిపోయినారు, ఇంకా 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 కట్ అయిపోతారు అంతే.
చూడండి దోస్తులు, పొట్టోడు నాతో ఆడుకుంటున్నాడు.
అదే
ఈడ ఎరక్కపోయి ఇరక్కపోయినట్టు వచ్చినాను పని మీద, తెలియకుండా ఇరక్కపోయినాను ఈడ 1 వీక్.
ఎందుకో బాగా ఇది ఇరుకపోయారంటే ఈయన తెలుసుకొని వచ్చాడు ఆవిడ తెలుసు.
మైండ్ పనిచేయట్లేదు. నా మైండ్ సెట్లో ఎట్లా అంటే మార్నింగ్ 5:30కి 4కి లేయాలా, 8 కల్లా రెడీ అవ్వాలా,
అంత చిన్నగా మాట్లాడితే వినిపించదు ఫ్రెండ్స్.
బస్సు ఎక్కాలా, డ్యూటీకి పోవాలా, డ్యూటీ చూసుకోవాలా, మళ్ళీ ఇంటికి రావాలా. అలా ఈడ నార్మల్గా
మీ ఇంటికి పోవచ్చు కదా, మీ ఊరికి పోరావచ్చు కదా. మీ చుట్టా మొన్న వాళ్ళ ఊర్లో ఫంక్షన్ కాదు, పండగ ఉండింది ఫ్రెండ్స్. వాళ్ళ రిలేటివ్స్ది ఎవరిదో ఆ పండగ ఉండింటే పండగ
ఫెస్టివల్ రిలేటివ్స్ది కాదులే, మా ఊర్లోనే శ్రీరామనవమి చేసిన అంటే అందరికీ
అది కాదు ఫ్రెండ్స్, మా బావ కవర్ చేస్తున్నాడు, నేను వేరే చెప్తానని మా బావ కవర్ చేస్తాడు.
స్టూడెంట్స్కు అందరికి ఎగ్జామ్స్ అయిపోయిన తర్వాత హాలిడేస్ వచ్చిన తర్వాత చేస్తారు. మా ఊర్లో కొంచెం లేట్గా చేస్తారు అనమాట.
అదంతా కాదు మ్యాటర్ చెప్పు. నువ్వు వీడియో ఆన్ చేసినప్పుడు నువ్వు అని అంటే బాగుంది చెప్తాను నేను. వీడియోలలో ఏంది అది ఎవరాయా?
ఏ మొగుడంటే గౌరవం లేదా? యా అంటుండవే
మొగుడంటే గౌరవం ఉంది లేను అట్లా చేస్తే వీడియోలలో
మరి నువ్వని మాట్లాడుతుండవు అగౌరవంగా.
వాళ్ళకి దరిద్రంగా అనిపిస్తుంది. ఏంది
దోస్తులు చూడండి దోస్తులు, నాకు విలువ ఇవ్వట్లేదు.
ఇవన్నీ
చూసినారా చూసినారండి వీడి వేషాలు.
వాళ్ళ ఊర్లో ఫంక్షన్ ఉంది ఫ్రెండ్స్, పండగ ఉండింది. ఆయన ఫోన్ చేసినారు, ఆయన పిలిచినారు. ఆయన పోవచ్చు కదా ఫ్రెండ్స్, ఆయన వెళ్ళలేదు. నేను వెళ్ళమని చెప్పినా, అడుగు నేను వెళ్ళమని చెప్పలేదా, వెళ్ళరా బావా కొంచెం రిలాక్స్గా ఉంటుంది. చాలా ఇయర్స్ తర్వాత ఫ్రెండ్స్, మా పెళ్ళైనప్పటి నుంచి 6 ఇయర్స్ అయితే, అంటే పెళ్ళైన నా 20 రోజులకే పండగ జరిగింది. ఇంకా అదే పండగ ఫస్ట్ లాస్ట్ ఇంక వెళ్ళలేదు మేము. ఇంకా వెళ్ళలేదంటే మాకు కుదరలేదన్నమాట.
అంటే దేనికైనా ఒక పద్ధతి పాడు ఉండాలి ఫ్రెండ్స్.
వాళ్ళైతే పిలిచినారు ఫ్రెండ్స్ నేను ఒక్కరిని రా.
వాళ్ళు పిలుస్తూ ఉంటారు. ఇప్పుడు మనం ఒకరింటికి భోజనానికి వెళ్ళినామంటే మళ్ళీ మనం వాళ్ళను పిలిచే సిచ్యువేషన్లో ఉండాలి. నేను ఊరికే వెళ్ళి వాళ్ళ పండగలకి వెళ్ళినాం అనుకోండి, నాకంటూ పండగ ఉండాలి కదా. పండగ ఎక్కడ ఉంటుంది? నేను ఎక్కడైనా డ్యూటీ చేసే కాడ వాళ్ళని ఎట్లా పిలుచుకుంటాను?
మా ఆయనకి ఎప్పుడు ఇదే బాధ, సొంత ఊర్లో ఇల్లు లేదని చెప్పి అట్లా బాధపడతా ఉంటాను.
అందుకు బాధేం ఉందిలే.
మా అమ్మ వాళ్ళ ఊర్లలో ఇట్లా జాతరలు పండగలు ఇట్లా ఏమి ఉండవు మా నంద్యాలలో. ఆ దసరా పండగ ఒక్కటి చేసుకుంటారు. మేము ఇంతకుముందు పెద్దమ్మ కని పెట్టుకుంటాం, మేము గడల పెద్దమ్మ అని చెప్పేసి డోన్ దగ్గరలో ఎక్కడో ఉంది ఆ గుడి, నాకు గుర్తులేదు అనమాట, గడాముల దగ్గర. మేము తర్వాత కొంచెం కొంచెం కొన్ని రోజులకు మానేసాం అనమాట. ఇంకా ఏం చేసుకో, నార్మల్గా మనం ఫంక్షన్స్ చేస్తాం, అదే పండగలు చేస్తాం కదా అట్లనే చేస్తావా అని అంటారా.
మాకు బెండకాయ చపాతొద్దు, పాట పాడు.
ఏంది పాట పాట నేను పాడను పోయో మా అమ్మ చూడండి ఫ్రెండ్స్, మా అమ్మ అయితే బెండకాయలు కట్ చేస్తుంది ఫ్రెండ్స్.
పాడతావా? వీడియో ఆఫ్ చేసి పొమ్మంటావా?
మా అమ్మ హై చెప్పు అని మా ఫ్రెండ్స్ అందరికీ హాయ్ ఫ్రెండ్స్. మా అమ్మని బలవంతంగా కూర్చోబెట్టినా, వచ్చవా రావా వచ్చవా రావా అని చెప్పి. పిండి నానబెట్టుకుందాం కొద్దిసేపు.
నన్ను వీడియో ఆఫ్ చేయమంటావా, పాట పాడతావా?
ఏ పాట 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 వాళ్ళు పారిపోతారే నా పాట వింటే.
ఏం కాదు, మంచి వాయిస్.
ఇప్పుడు మా పాడ పాట, మా అమ్మ కూడా పాడు పాడు గజాలంట, అందుకే రెడీగా పెట్టుకున్నా.
ఏయ్,
ఏం పాట వాళ్ళు చెప్పు,
నీకు నచ్చింది పాడు, నేను చెప్పింది పాడలే, నాకు గుర్తులేదు, నువ్వు పాడు.
నువ్వు చెప్పేది పాడతా చెప్పు. ఏం పాడాలబ్బా? భయపడకండి మా, భయపడకమా, మా అమ్మ కూడా భయపడలేంట.
గట్టిగా పాడు, ఏం భయపడలే.
జాబిలమ్మ నీకు అంత కోపమా, జాజి పూల మీద జాలి చూపుమా, నీ వెండి వెన్నెల్లే ఎండల్లే మండితే అల్లాడిపోదరే ఆపుమా. జాబిలమ్మ నీకు అంత కోపమా, జాజి పూల మీద జాలి చూపుమా, ఓ నాకు నీరుకు రాదు చిరు చూపుమా, నీ వెండి వెన్నె ఎండల్లే మండితే అల్లాడిపోదరే ఆపుమా.
షో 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 షో. మా ఇంట్లో మా ఎన్ని రోజుల నుంచి పిచ్చుకలు వస్తూ ఉండే గూడ్లు పెట్టుకోవడానికి, భయపడిపోతుండే ఇంకా పాపు.
అది లాస్ట్లో లిరిక్స్ పోయినాయి కొంచెం, ఏమనుకోమోకండి ఫ్రెండ్స్, ఓ యాక్షన్ చేయకు, భయం వేస్తుంది.
పిచ్చుకలు చూడు పారిపోయినాయి, ఎన్ని రోజుల నుంచో ఇంట్లోకి వస్తున్నాయి. ఇంక నేనంటే తప్పదు కాబట్టి అటు ఊపిరి పట్టుకుని ఉండా. సరేలే, బాయ్ చెప్పు.
నేను చెప్పాను, నేను అలిగినా చెప్పుకో నువ్వే.
అలిగితే అది పిండి కొంచెం తిని బాయ్ చెప్పు.
Bye friends.
Like చేసి షేర్ చేయమని అడుగు.
నువ్వే అడుగు, మా అమ్మ అడుగుతుంది ఈరోజు మా అడుగు.
నువ్వు అడుగు, నువ్వు పాట పాడేది, నువ్వు పాట పాడు,
ఫ్రెండ్స్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.
నువ్వు అడుగు.
ఓమే మా అమ్మ. లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏందో నాయన స్వామి, ఈ చపాతీలు రౌండ్ రౌండ్ తప్ప నాకు వేరే రావడం లేదు. రౌండ్గా చేసే చపాతీలు అందరు ట్రయాంగిల్ చేయక్క, ట్రయాంగిల్ చేయి, మేము ట్రయాంగిల్ చేస్తామని అయితే అన్నారు. ఆ ట్రయాంగిల్ ట్రై చేసి నా మొక్కల్లాగా వచ్చింది ఫ్రెండ్స్. అది తింటారో తినరో నాకు అర్థం కాలే మా వాళ్ళు. అంటే తినడానికి ఏదైనా ఒకటేలే, మనం కడుపులోకి పోయేది ఏముంది, నీట్గా ఉండాలి, శుభ్రంగా ఉండాలి, టేస్టీగా ఉండాలి, అంతే తప్ప ఇట్లుండాలి అట్లుండాలి అనేది ఏముండదు కదా. నేనైతే ఎప్పుడు ట్రై చేయలేదు ట్రయాంగిల్ అయితే, మొన్న ఇప్పుడు ట్రై చేసిన, షార్ట్ వీడియో అప్లోడ్ చేసినాను కదా. అది ఆయిల్ వేసి చేస్తారా ఎట్లా చేస్తారో చెప్పండి ఖచ్చితంగా. అంటే ఆయిల్ వేయడం అంటే పెన్నం మీద ఆయిల్ వేయడం కాదండి, మళ్ళీ పెన్నం మీద ఆయిల్ వేసుకోక అని చెప్పారు. ఇక్కడ దీని మీద పిండితోనే చేయాలా అనేది చెప్పండి. కొంతమంది ట్రయాంగిల్ కూడా రౌండ్ చేస్తారంట, నాకు తెలీదు. ట్రయాంగిల్ అంటే ట్రయాంగిల్ లాగానే ఉండాలి కదా, అదేదో ఒకటి కామెంట్ అయితే చేయండి. పొరలు పొరలుగా వచ్చి కమ్మగా ఉంటుందంట, అంటే ఇట్లుంటే కమ్మగా ఉండదా, అట్లా అట్టు వస్తేనే కమ్మగా ఉంటుందా నాకు తెలీదు. మా అమ్మ నా పుట్టినప్పటి నుంచి ఇట్లనే చేసింది, నేను ఇట్లనే చేస్తాను. చూడండి రౌండ్గా వచ్చింది కదా, ఇట్లనే చేస్తాను నేను. చపాతీలు చాలా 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 మందికి రౌండ్గా రావు, నాకైతే రౌండ్గానే వస్తాయి చపాతీలు. నేను బాగానే చేస్తాను చపాతీలు అయితే. కాల్చేటప్పుడు కొంచెం గట్టిగా కాలుస్తా అంట, మా అమ్మ కోపం వస్తుంది, కొంచెం గట్టి కాల్చకుండా మెత్తగా కాల్చుకో అంటుంది అనమాట. చపాతీ రుద్దడము కలపడం ఒక ఎత్తు అయితే, చపాతీ కాల్చడం కూడా ఒక ఎత్తు. మా అమ్మ చపాతీ కాలుస్తుంది, ఎంత బాగుంటుందో, మంచిగా అనిపిస్తుంది అనమాట. ఓకే మరి కొత్తగా చూస్తుంటే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నేనుమా ట్రయాంగిల్ చేయాలన్నా మా అమ్మ చూడండి ఫ్రెండ్స్,
ఆ! చెయ్యి. దాంట్లో చూపించేట్ట చూపియాలి కదా! దీంట్లో కూడా.
వీడియో ఆఫ్ చేసి తిడుతుంది మా అమ్మ.
ఆ!
ఏమీ తెలియలేదు నీకు చెప్పేది, నాకు రాలే నోటికి అదేం దొరదొరద అంటుంది మా అమ్మ. ట్రయాంగిల్ రాలేదంట మా అమ్మకి. దీంట్లో కూడా చేసి చూపి వాళ్ళకి అర్థమే కావాలి కదా నువ్వు ఎట్లా చేస్తున్నావు అనింది మా అమ్మ.
ఆ!
ఏం లేదు ఫ్రెండ్స్, మీరు నన్ను తిట్టియాలని ప్లాన్ వేసింది అంతే. ఇదిగోండి సమోసా. పిల్ల వేషాలు మానుకోవా పిల్ల బచ్చనాయాలా. ఇది రౌండ్ రాదండి, ఊరు చెప్పిర్రు రౌండ్ వస్తుందని, నాకైతే రౌండ్ రానే రాదు అసలు. పిండేస్తేనే ఆడికాడికి వస్తుంది, ఇంకా ఆయిల్తో అయితే ఉరివే రాదేమో ఇది.
దానికెళ్ళి వంగి వంగి సూసి సూసి సాలైపోతుంది నా బిడ్డకు నాయన.
మెడలు వస్తున్నాయి ఫ్రెండ్స్ నాకు, ఏంటో
ఆ! ఇదేం రౌండ్ రాలే, రౌండ్ రాలే అని.
రౌండ్ రావడం లేదు అది.
<laughs>
మళ్ళీ ఏం చేయాలి, వాళ్ళు ఏమో రౌండ్ రౌండ్ వస్తుంది, రౌండ్ రౌండ్ వస్తుంది అంటున్నారు వాళ్ళు. ఇట్లా వస్తుంది, ఇది ఓకే అంటే ట్రయాంగిల్లోనే ఉంది కాబట్టి ట్రయాంగిల్లోనే వస్తుంది అనమాట.
హ్మ్.
సరే నేనైతే ట్రై చేస్తానా, మీరైతే టిప్ ఇవ్వండి. పిండి వేసి రుద్దమంటారా, కింద ఆయిల్ వేసి రుద్దమంటారా, టిప్ అయితే చెప్పండి. నేర్చుకుందాం యూట్యూబ్ ద్వారా వంటలు అయితే నేర్చుకుంటా ఉన్నా నేను. ఇంకా నీ జీవితాంతం నేర్చుకుంటూనే ఉండు.
హ్మ్.
ఓకే మరి ఇప్పుడు మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి.